ఉపవాస ప్రార్థన చేయాలనుకున్నావు అనుకో, ఓ పద్ధతి పాడు లేకుండా చేయొద్దు. ఉపవాస ప్రార్థన చేయాలనుకున్నప్పుడు ఒక పద్ధతి పెట్టుకో, క్రమం పెట్టుకో, టైం పెట్టుకో. ఆ టైం ప్రకారం ఫాస్టింగ్ ప్రకటించుకో. ఆ ప్రకటించుకున్న దాని ప్రకారం నువ్వు ఉపవాసం కొనసాగించు. అయితే పొట్టలో ఎసిడిటీ ఏర్పడకుండాన్నట్లు, సమస్య ఏర్పడకుండాన్నట్లు నీళ్లు, మజ్జిగ ఏదో ఒకటి ద్రవ రూపంలో పంపిణీ చేస్తూ ఉండు లోపల. అప్పుడు లోపల నీకు సమస్య ఏర్పడకుండా ఉంటుంది. ఆహారం వదిలేసే, కానీ ద్రవ రూపంలో తీసుకో ఏదో ఒకటి, మజ్జిగో నీళ్ళు ఏదో ఒకటి. కొంతమంది నేను ఏం తాగనన్నయ్య, నీళ్లు కూడా తా. అదే చెప్పింది ఇప్పుడు, మితముగా ఉండు అన్నాడు. ఓవర్ యాక్షన్ చేయొద్దని అర్థం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నిటిలో మితముగా ఉండు. లేదన్నయ్య కఠినం, కఠిన ఉపవాసం. ఈ మితము అనే మాట అన్నిటికీ వర్తిస్తుందండి. చాలా పెద్ద అంశం అది. ఇప్పుడు నలభై రోజులు ఉపవాసం అంటే వేరు, ఏదో నీళ్లు తాగి ఫాస్టింగ్ చేయొచ్చు. అరే నీళ్లు కూడా తాగని ఉపవాసం ఏంది నాకు అర్థం కాదు. అసలు నీళ్లు తాగకుండా మనిషి ఎట్ట బతుకుంటాడు? కానీ మీరు ధ్యానించండి, ఇంటికి వెళ్ళి నిర్గమకాండం చూడండి. మోషే యెహోవా సన్నిధిని నిలిచిన నలువది దినములు ఆహారం తీసుకోలేదు, నీళ్లు కూడా తాగలేదని ఉంది. నీళ్లు కూడా తాగల. కొంపతీసి అట్లాంటి ప్రయోగం మీరు చేశారు, నేనే వచ్చి కూటం పెట్టాల్సి వచ్చింది. కొంతమందికి ఆవేశం ఎక్కువ, నలభై అన్నా నేను నలభై, కొంతమంది నేను యాభై, నేను వంద అని అట్లా పర్సనల్గా మొన్న సోదరి కనపడింది, చిక్కి శల్యం అయిపోయింది. ఏందమ్మంటే ఫాస్టింగ్ అన్నా అంటుంది. ఏం ఫాస్టింగ్ అంటే ఏం తినకుండా నీళ్లు తాగి ఫాస్టింగ్ అంట. ఇంకెట్టుందండి, ఇంకా ఒక వారం పది రోజులు అయితే నేనే కూటం పెట్టాల్సి వచ్చేటట్టు ఉంది. మంచిదే ఉపవాసం, మంచిదే, కానీ జాగ్రత్తగా మనం అది చేయాలి. అతి చేపిస్తాడు, అది కూడా వాడు చేసే మాయే సైతానుగాడు. అతి చేపిస్తాడు, అతి సర్వత్రా వర్జయేత్. కాదన్న మోషేలాగా, మోషే అన్నం తినలేదు నీళ్లు తాగలేదని ఉంది కదా అంటే నువ్వు తిరిగినట్టు రోడ్ల మీద తిరగలా మోషే, ఇంట్లో కూర్చొని అంట్లు తోముకోవాలా మోషే. మోషే పర్వతం మీద యెహోవా సన్నిధిని నిలిచాడు. ఇక జీవజల ఊటైనటువంటి ప్రభువే మోషే ముందు నిలిచినప్పుడు ఆయన నోట నుండి వాక్కు వెల్లడైతే ఆ వాక్కులో ఉన్న జీవము ఆ మోషేని ఒక మనిషిగా కాదు, ఒక మహిమ మనిషిగా మార్చి పడేసింది.
ఆ నలువది దినములు మోషే దేవుని మహిమను అనుభవించాడు. ఆ మహిమలో ఉన్నప్పుడు, ఆ మహిమను అనుభవిస్తూ ఉన్నప్పుడు ఇక ఆకలి దప్పులు కావు, అవి లేకపోయినా దేహానికి ఏం కాదు. అంతేగాని నేను ఫాస్టింగు అని ఇంటికి.